Hello friends, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎట్టకేలకు అసెంబ్లీ సాక్షిగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఆయన ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకుంటే రైతులందరికీ కూడా మనకు రైతు ఏదైతే గతంలో రైతు భరోసా పథకం ఉండేది, ఇప్పుడు ఆ యొక్క పథకం యొక్క ఇప్పుడు ఆ పథకం యొక్క పేరును మారుస్తూ మనకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మొదటి విడత డబ్బులను తొమ్మిది వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క డబ్బులు విడుదల చేయడానికంటే ముందు రైతులందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక అసెంబ్లీలో మనకు ఈ నెల ఇరవై తొమ్మిదిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు కదా, దాన్ని అయితే ఆమోదించబోతున్నారు. ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఆమోదం తర్వాత మనకు రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొమ్మిది వేల రూపాయలను మొదటి విడత డబ్బులుగా వేయబోతున్నారనమాట. ఇక వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు అయితే నడుస్తున్నాయి. ఇక రేపటితో అసెంబ్లీ ముగుస్తుంది. ఇక ఏదైతే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారో ఈ నెల ఇరవై తొమ్మిదిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను అయితే ఆమోదిస్తామని, ఇందులో భాగంగా రైతులందరికీ కూడా ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొమ్మిది వేల రూపాయలను విడుదల చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇక వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి డబ్బులు అయితే వేస్తామని కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.